యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు మారగోని శ్రీను సారథ్యంలో విలేకరుల సమావేశంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆదేశాల మేరకు మీడియాతో ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు సంగిశెట్టి క్రిస్టోఫర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి ఉద్యమకారుల సమస్యలపై ఇచ్చిన హామీలపై అసెంబ్లీలో ప్రకటన చేయాలని, తెలంగాణ ఉద్యమకారుల కుటుంబాలను ఆదుకోవాలని, ఉద్యమకారులకు ఐడెంటిటీ కార్డు ఇప్పించాలని, ప్రతి నెల పెన్షన్ ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చేలా నిర్ణయం తీసుకోవాలని, ఇల్లు లేని వారికి రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు ఇళ్లు మంజూరు చేయాలని మీడియాతో మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్కే చాంద్, మహిళా అధ్యక్షురాలు గంధమల్ల మల్లమ్మ, ఐటిపాముల పుష్ప, జిల్లా నాయకులు మల్లం వెంకటేశం వంటి రమేష్, అలాగే ఎక్కల దేవి శ్రీనివాస్, బందారపు రాములు, శ్రీనివాసాచారి, మంటి లింగయ్య, మంటి శంకర్, ఈతప్ప మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు మరియు పాత్రికేయ మిత్రులందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈనాటి పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఇరవై మూడున జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఉద్యమకారులకు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో, రెండు వందల యాభై గజాల స్థలం, ఇరవై ఐదు వేల రూపాయల పింఛన్ని ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించి, రైతులకు ఎలాగైతే రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించారో, మన ఉద్యమకారులను కూడా ఈ యొక్క ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకుని మరో చరిత్ర తిరగరాయాలని ఆశిస్తూ జిల్లా అధ్యక్షుడు కృష్ణఫర్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కృష్ణపరన్నకు నమస్కారం. అధ్యక్షుడు శ్రీని గారికి, మల్లక్క గారికి నమస్కారం. అందరికీ పెద్దలకు నమస్కారం. రెండు వేల ఒకటి నుంచి చాలా కష్టపడి ఇది రావాలి, మాకు తెలంగాణ రావాలని చాలా కష్టపడ్డాము. కష్టపడ్డా కానీ మాకు ముఖ్యమంత్రి ఏమీ మాకు న్యాయం చేయలేదు. గత ప్రభుత్వం మాకేం న్యాయం చేయలేదు. ఈ ప్రభుత్వంలోనన్నా న్యాయం జరగాలని ఒక మాట మాకు ఆయన సెలవిచ్చిండు. మాకు ఇట్లా ఉద్యమకారులకు మీకు ఇట్లా మీకు న్యాయం చేస్తాం, మాకు ఇట్లా సపోర్ట్ చేయాలి అని అని చెప్పిండు. కాబట్టి మేము కూడా అంతగా కృషితోటి అందరు ఓట్లు వేసి మంచిగా ముఖ్యమంత్రి చేసినాం. కాబట్టి ఇప్పుడు మాకు ఈ ఉద్యమకారులకు కూడా న్యాయం చేసి రెండు వందల యాభై గజాల జాగిస్తాడు, అదొకటి, ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాడు, అవి అదొకటి, ఈ అందరికి న్యాయం చేయాలి. అప్పుడు ఇంత కష్టపడ్డాం, మేము అందరు రావాలని మేము అందరం కోరుతున్నాము. నమస్కారం.
ఉద్యమాభివందనాలు. తెలంగాణ సాధించడంలో ఉద్యమకారుల పాత్ర ఎంతో కీలకమైనది. ఈరోజు మనం ఈ విధంగా కూర్చొని తెలంగాణ సాధించుకున్నామంటే మన తెలంగాణ ఉద్యమకారులు, కళాకారులు, రచయితలు, మేధావులు, కళాకారులు అందరు చేస్తేనే ఈరోజు తెలంగాణ ఏర్పడ్డది. గత ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించలేకపోయింది, అందుకే ప్రభుత్వం నిలబడలేకపోయింది. ఈ ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఈ ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఉద్యమకారులు గుర్తిస్తానన్నది, తగిన స్థానం కల్పిస్తానన్నది, భూమి కావచ్చు, జాగా కావచ్చు, ఇంకా ఐడెంటిటీ కార్డులు కావచ్చు, ఏదో విధంగా ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించి ముందుకు పోతానికి మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే మాట నిలబెట్టుకుని అసెంబ్లీలో తీర్మానం చేసి ఉద్యమకారులని ముందుకు తీసుకెళ్లి గౌరవాన్ని మనం దక్కించుకోవాల్సిందిగా, దక్కించాల్సిన బాధ్యత మన ముఖ్యమంత్రి గారి మీద ఉందని సెలవు తీసుకుంటాను.
ప్రెస్ మీట్కి నమస్కారం. శ్రీనివాస్ కృష్ణపరన్నకు, శివసేనన్నకు, జ్యోతిరెడ్డి అక్కకు, మళ్ళీ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. ఈ ముఖ్యమంత్రి గారు ఇది ఒకటి అమలు చేయాలని రెండు వందల యాభై గజాల భూమి, రెండు ఇరవై ఐదు వేలు పింఛని ఇవ్వగలరని మనవి చేస్తున్నాం.
కార్ల ఫోరం ఏదైతే ఈరోజు ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారునికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రధాన ఉద్దేశం ఏమైతే ఉందో, గత ప్రభుత్వంలో తెలంగాణ ఉద్యమకారులను ఏ రకంగా కూడా గుర్తించడం గుర్తించక మనం చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ రోజు ఉద్యమం చేయడానికి కూడా ఉద్యమకారులు అనేక, నాకు అన్న చెప్పినట్టు కూడా అనేక త్యాగాలు చేస్తే కానీ ఇది సాధ్యం కాలేదు. కొంత సమయాన్ని అది రోజులకు రోజులకు ఏళ్ళకి ఏళ్ళు రెండు వేల ఒకటి నుంచి దాదాపు పద్నాలుగు ఏళ్ళు అంటే ఎన్ని ఏళ్ళు కష్టపడితే కానీ ఈ యొక్క కళ సాకారమై ఈరోజు తెలంగాణ అనేక విధాల అభివృద్ధి చెందుతుందంటే దానికి ఉద్యమకారుల యొక్క పాత్రే తప్ప వేరే వారు ఎవరు లేరు. గ్రామ గ్రామాల నుంచి కార్యకర్తలను అంటే ఎవరైతే మన ప్రజల్ని తరలించి ఉద్యమం వైపు మళ్లించి వాళ్ళలో తెలంగాణ యొక్క ఆవశ్యకతను వివరించి వారిని చైతన్యవంతులను చేసి వాళ్ళను ఉద్యమం వైపు నడిపించి అడుగులేపించి తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచి ఆ ఢిల్లీ దాకా ఆ సెగ దాకి మనకు తెలంగాణ సాధించడానికి మనందరం చేసిన కృషి మామూలుది కాదు. మరి అంత కృషి చేసినటువంటి ఈ ఉద్యమకారులను విస్మరించడం భావ్యం కాదు. ఏదైతే ఈ ప్రభుత్వం మనకు ఇప్పుడు ఉద్యమకారులను గుర్తించి తగు సహాయం చేస్తానని ఏదైతే మాట ఇచ్చిందో ఈ అసెంబ్లీలోనే సాధ్యమైన తొందరగా ఇచ్చి మరి ఇప్పుడు బిల్లు పెడితే కానీ అది అమలు అయ్యేసరికి కొంత టైం పడుతుంది. మీరు ఇట్లా దీన్ని డిలే చేయడం వల్ల ఇంకా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక అటువంటి అవకాశాలన్నీ కాకుండా ఇప్పటికే నష్టపోయినాం, గత పదేళ్ళు నష్టపోయినాం. ఇక కొన్ని ఏళ్ళు అయితే రా నార్మల్ పింఛనే వచ్చేటట్టుంది. వీళ్ళందరినీ చూస్తే ఇంకా కొన్ని ఏళ్ళు అయితే నార్మల్ పింఛనే తీసుకునే పరిస్థితి ఉంది కనుక అంత దాకా పోనీయకుండా మీరు ఉద్యమకారులను గుర్తించి మీరు తగిన సహాయ సహకారం అందిస్తారని, అది ఈ బిల్లు ఈ ఈ అసెంబ్లీలోనే మీరు ఈ బిల్లు తీసుకొస్తారని మేము.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వలిగొండ మండలంలో ఈ టౌన్లో మరి మరగొండ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు కృష్ణపరి గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఆనాడు రెండు వేల ఒకటి నుంచి ఈనాటి వరకు అన్ని విధాలా నష్టపోయింది తెలంగాణ ఉద్యమకారుల విషయం నగ్న సత్యం. మరి యవ్వనము, కాలము అన్నీ పోగొట్టుకున్న తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయాలనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం రావడం సుపరిణామం. దీనికి తోడుగా మా ఉద్యమకారులకు ఐడి కార్డు ఇవ్వాలని, అదేవిధంగా రేపు జరిగే ఇరవై మూడో తారీఖు నాడు అసెంబ్లీలో మరి ప్రకటన చేయవలసింది కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఉద్యమకారులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ.
అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే పోరాటాలు, పోరాటాలు అంటేనే తెలంగాణ. ఆ నినాదంతో గత అరవై తొమ్మిది ఉద్యమం నుంచి మొదలై నిజంగా ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది సోదరులారా. ఎందుకంటే నేను అవి గుర్తు చేసుకుంటా ఉంటే మేము పుట్టకపోవచ్చు, నేను పుట్టక ముందుకే నా అన్న చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు, మా అక్కలు అనేక మంది తెలంగాణ రాష్ట్రం కోసం మరణించారు. ప్రభుత్వం వారిని బలి తీసుకోవడం కూడా జరిగింది గత ప్రభుత్వాలు. కేసీఆర్ గారి నాయకత్వంలో రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు, తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు భాగంలో ఉద్యమాలు ఉవ్వెత్తున లేవడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ ఉద్యమకారులు పూర్తిగా తెలంగాణ రాష్ట్ర సమితిలో జేఏసీలో భాగంగా పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని నిజంగా అంత ఆచితూచిగా తెలంగాణ రాలేదు సోదరులారా. తెలంగాణ కోసం అనేక మంది తమ్ముళ్ళు, మా చెల్లెలు, మా అన్నలు బలిదానాలు చేసుకుంటే నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుంది. నిజంగా నాకు ఎందుకు మాట్లాడుతూ ఉంటే ప్రతిసారి మాట్లాడిన సందర్భంలో కన్నీటి చుక్కలే వస్తాయి తప్ప ఇంకోటి కాదు. నా పోలీసు కిష్టన్న గురించి ఒకసారి చెప్తే, గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ కూడా నా తెలంగాణ రాష్ట్రం నాకు కావాలని చెప్పి నా పోలీసు కిష్టన్న సెల్ టవర్ ఎక్కి షూట్ చేసుకోపోతా ఉంటే వాళ్ళ భార్య పిల్లలు వచ్చి నిజంగా బాధ ఆ తల్లులకు తెలుస్తూ ఉంటుంది, కడుపు కోత. అది గంతి కాల్చుకో సస్తా అని గన్ను పెట్టుకోపోతా ఉంటే అక్కడ భార్య, అక్కడ బిడ్డలు నానా నానా అని బిడ్డలు వద్దయ్యా అని అక్కడ భార్య విలపిస్తుంటే కూడా నా తెలంగాణ రాష్ట్రమే నాకు ముఖ్యమని పోలీసు కిష్టన్న సెల్ టవర్ ఎక్కి అమరుడయ్యిండు. అన్నకు మరొక్కసారి పాదాభివందనాలు చేస్తూ, నా తమ్ముడు శ్రీకాంతాచారి ముక్కు పచ్చలారని నా తమ్ముడు శ్రీకాంతాచారి సరిగ్గా కూడా నూనె మిసాలు కూడా రాలేదు నా తమ్మునికి. ఆ తమ్ముడు తొలి అమరుడు. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం నా అమ్మ నాన్న ఎవరు అవసరం లేదు, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం నేను చావడానికైనా సిద్ధమైన నా తమ్ముడు శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్రంలో మొదటి అమరుడు. నా తమ్ముడు చనిపోవడం బాధాకరం. ఆ తమ్ముని ఆత్మకు శాంతి కలగాలని ఒక్క శ్రీకాంతాచారి కృష్ణన్న కాదు, అనేక మంది నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు, నా చెల్లె సువర్ణ, నా అన్న యాదిరెడ్డి, నా సుమను, మా తమ్ముడు ఎంత రైలు వేగంగా పోతుందో ఆ వేగానికి అంత వేగంగా ఉరికి రైలు ఢీకొని నా తమ్ముడు బలిదానం చేసిండు. ఇలాంటి వీరులు మామూలుగా లేరు. ఆ అమరులను గుర్తు చేసుకుందాం. ఇక్కడ ఉన్న ఉద్యమకారులు ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్న నా నా ఉద్యమకారులు అందరూ కూడా మామూలు శ్రమలు కావు ఆ శ్రమలు. ఆ రోజు మా బందారం రామరావు మా మలేషియా తెలుసు. నేను ఒకనొక టైంలో వాస్తవంగా నేను నాకు నాకు బాగా గుర్తుంది, ఎందుకంటే కష్టపడ్డాను కాబట్టి నాకు గుర్తుంది. రచ్చబండ రోజు, వలిగొండలో జరిగిన రచ్చబండ రోజు మా పెద్ద తలకాయలన్నీ ఏడు గంటలకు టెంట్ కింద కూర్చుంటే వాళ్ళు ఏడు గంటలకి ఆ పెద్ద తలకాయలు మొత్తం పోలీసు వాళ్ళు వచ్చి వేసుకపోయారు. అప్పుడు ఎవరు లేరు. నేను ఎందుకో వచ్చి చక్కగా మా మల్లేశన్నకి ఫోన్ చేసిన, అన్న ఇక్కడ అందరు మనోళ్ళని వేసుకుపోయి ఎవరు లేరు అన్న రోడ్డు మీద, మరి ఏం చేద్దానంటే మల్లేశన్న దిక్కు నేను వాళ్ళందరూ గుమిగూడినాం. మామూలు వల్లిగొండని రచ్చబండని రచ్చ రచ్చ చేసిన చరిత్ర తెలంగాణ ఉద్యమకారులకు ఉన్నది, రాష్ట్ర వ్యాప్తంగా అది ఉన్నది. సోదరులారా, నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందుగా తల్లి సోనియా గాంధీకి ఇక్కడ కృతజ్ఞత చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నా తల్లి సోనియా గాంధీ కంటే ఇక్కడ కొంత అర్థం ఉన్న సోదరులారా, అరవై తొమ్మిది నుంచి కూడా అనేక బలిదానాలు జరుగుతుంటే కూడా ఎవరు కూడా స్పందించలేదు. అప్పుడప్పుడు అంటారు, నేను వింటా ఉంటా, మహిళ అని తలుసుకుంటే, మహిళలు తలుసుకుంటే ఏదైనా సాధ్యపడుతుంది. అంతమంది బలిదానాలు అవుతూ ఉంటే ఆ తల్లి ఎందుకో ఏమో ఆ గర్భకోశాన్ని చూడలేక, ఇక నా రాష్ట్రాలు పోయినా బాధ లేదు, నాకు రాష్ట్రం నష్టం జరిగినా బాధ లేదు, తెలంగాణ ఇచ్చి తిడతానని పట్టుబట్టి ఆమె తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టి ఆమెకు తోడుగా అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్నగా బీజేపీ పార్టీ నా తల్లి మరణించి సుష్మా స్వరాజ్ గారు ఆమె పట్టుబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పిన సోదరుల తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, సంతోషపడ్డాం. గత ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణ ఏ తెలంగాణ అయితే కోసం అయితే కొట్లాడినామో ఆ తెలంగాణ రాష్ట్రం కోసం పార్టీ పుట్టిందో తెలంగాణ రాష్ట్ర సమితి, ఆ కల్వకుంట్ల ఆ కుటుంబ.